స్టేట్ IRCS secretary Jaganmohan Rao మరియు ఇక్కడ ఉన్న డాక్టర్ చొరవతో ఈ యాక్టివిటీస్ జరగడం చాలా సంతోషకరమని, మన శ్రీకాకుళం జిల్లాలో IRCS సేవలు చాలా చురుకుగా ఉన్నాయని కలెక్టర్ అన్నారు.
రీసెంట్లీ మన జిల్లాకి ఆయుష్ మీద పైలట్ ప్రాజెక్ట్ గా స్టూడెంట్స్ కి కూడా ఇస్తున్నారు కదా మెడిసిన్స్ అన్ని స్కూల్స్ లో. రైట్ అండి, చాలా టోటల్ సెటప్ ఉంది. You can utilize it for the
IRCS ఆధ్వర్యంలో మన శ్రీకాకుళం IRCS chapter ద్వారా చాలా వేరే వేరే రకాలుగా ప్రజాసేవ పనులు నడుస్తున్నాయి. దీంట్లో భాగంగా ఇక్కడ ఫిజియోథెరపీ ల్యాబ్ ఒకటి, తర్వాత డెంటల్ క్లినిక్, I clinic, తర్వాత ఒక డీ అడిక్షన్ సెంటర్ ఎప్పుడో నుంచి నడుస్తుంది. అది అన్ని విజిట్ చేయడం జరిగింది. కొంత new equipments, new functional facilities కూడా ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. స్టేట్ IRCS secretary Jaganmohan Rao గారు, తర్వాత ఇక్కడ ఉన్న డాక్టర్స్ వీళ్ళ చొరవతోటి ఈ యాక్టివిటీ జరుగుతుంది. చాలా సంతోషకరం. మన శ్రీకాకుళం జిల్లాలో IRCS chapter చాలా యాక్టివ్గా ఉంది compared to many other districts. And నేను కూడా ఈ IRCS chapter ex officio ప్రెసిడెంట్గా ఉండడం ఇది ఒక గర్వకారణం. ఇంకా మెరుగైన సేవలు ప్రజలకి ఇవ్వడానికి ఇంకా కొన్ని ఇన్నోవేటివ్ ఐడియాస్ ఏమైనా ఉంటే, బ్లడ్ బ్యాంక్, I bank ఇవి అన్నీ కూడా నడుస్తుంది. దీంతో పాటు ఇంకా యాక్టివిటీ పెంచడానికి ఎప్పుడూ ముందుకు వస్తామని తెలియజేస్తున్నాం.